సార్, ఏంటి ఫలితాల మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు.
ఎన్ని వస్తాయి సార్?
ఎందుకంత నమ్మకం అని ఊపుకొని తిన్నారు కాబట్టి అని ఊపుకొని 5వ తారీఖులో అని ఊపుకున్నారు. ఇంకా వేడి చల్లాకనే 11వ తారీఖు వస్తాయి. నువ్వురేమి చెప్పింది నా అభిప్రాయం అది. 9వ తారీఖు నీకెందుకయ్యా ఎన్ని వస్తాయి అది? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు.
మీరు
9వ తారీఖు అని అదే ఒక నెల రోజుల ముందు అయితే గోవింద, ఒక నెల రోజులు వెనకైనా గోవింద.
సార్ అది కాదు సార్, సార్ సార్ మీరు వేడిగా ఇచ్చారు, అవతల వాళ్ళు నిప్పుల్లో పెట్టించారని కదా.
ఇదో నా అభిప్రాయం నాది, నీ అభిప్రాయం నువ్వు చెప్పుకో, నేను వద్దంటున్నా. ఇది వివాదాలకు దారి తీసేది వద్దు. నేను ఏ పార్టీని కొమ్ము కాయడం లేదు. ఇది ప్రజల కోసం, రాష్ట్రం కోసం. డబ్బులు వృధా అవుతున్నాయి. 120 కార్యక్రమాలు నేను ఛాలెంజ్ చేశా. ఎవరైనా చెప్పేటట్టుగా చెప్పి 120 చెప్పేటట్టుగా ఈ డబ్బు నేను ప్రైజ్ ఇస్తాను చెప్పా. Nobody is dare it up, nobody can't say Chandrababu Naidu ఎన్ని సంక్షేమాలు. నిజంగానే ఆ సంక్షేమ పథకాలు ప్రజలు గుర్తు ఉండి ఉంటే అడక్కనే ఓటేయాల చంద్రబాబు నాయుడుకు? వేయలేదు కదా. చచ్చి సున్నమైన రాత్రి 1 గంట 2 గంటల వరకు తిరిగి అల్లాడి. Right, thank you, bye.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.